First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ నైన్టీన్త్ న గొప్ప ప్రారంభం.
కేఎస్ రసూల్ గురూజీ తెలియని వాళ్ళు ఉండరు నాటు వైద్యులు అంటే.
ఎస్, ఉండరు ఉండరు.
సో మరి మీరు యాభై ఏళ్ళు దాటినా ఇంత ఎనర్జెటిక్గా ఉండడం, అసలు పొద్దున్న లేవంగానే ఫుల్ ఎక్సర్సైజ్ చేస్తారంట. ఇంత ఎనర్జెటిక్గా ఉండి ఇంత అనర్గళంగా మాట్లాడటానికి కారణం ఏంటి? ఆ సూచనలు, టిప్స్ కొద్దిగా మా iDream ప్రేక్షకులకు కూడా చెప్తే మేము కూడా చాలా ఎనర్జెటిక్గా మారుతాం.
చక్కటి ప్రశ్న అడిగారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కల్మషం లేదు నా దగ్గర, ఆర్గానంగా ఉంటా, పాటలు పాడుతూ ఉంటా, వాయిస్ని చక్కగా పెట్టుకుంటా, రోజు నలభై నిమిషాలు కర్ర తిప్పుతా,
<laughs> ఉమ్, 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 ఉమ్మ్,
ఇరవై నిమిషాలు ఈతలు ఆడతా. ఈత
ఉమ్. కరసాము చేస్తారు మీరు, కర్రసాము చేస్తారు.
కర్రసాము తెలుసు, కర్రసాము మొత్తం రెండు కర్రలు తిప్పడం అదంతా తెలుసు.
ఉమ్, కర్రసాములో నా అదే ఆరితేరిన కేఎస్ రసూల్ సార్జీ.
కర్రసాములో మంచి మంచి ప్రావీణ్యత ఉందమ్మా.
ఆ,
ఎనీ చేస్తా.
ఓకే.
ఎందుకో ఇది ఒకరి కోసం కాదు, నేను హెల్తీగా ఉంటే ప్రజలకు నేను సూచన ఇవ్వచ్చు.
ఆత్మసంతృప్తి, ఆత్మసంతృప్తి అంటారు కదా అలా.
మా నాన్నగారు ఒక మాట అన్నారు, నువ్వు చస్తే ప్రపంచం ఏడ్చాలి, ఆ స్థాయికి ఎదగమన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే నా పట్టుదల. ఈ ఛానల్ ద్వారా ఎంతోమందికి ఎన్నో ఛానళ్ళు ఒక మెసేజ్లు ఇస్తున్నా, వంద మెసేజ్లు ఒక్కటి పాటించినా అక్కడ నేను గెలిచినట్లే.
అద్భుతం.
సో ఇప్పుడు నా డైట్లో నేను రోజు రొట్టెలు, జొన్న రొట్టెలు, రాగి సంగటి ఇట్లాంటి నేను తింటానండి.
ఉమ్, ఉమ్,
ఆకుకూరలు అన్నీ ఆకుకూరలు తింటాను. మాంసం ఎప్పుడో ఒకసారి తింటాను, మాంసం ఎక్కువ తినను నేను కొద్దిగా.
ఉమ్, ఉమ్,
కానీ ఇక్కడ బాడీని మూడు భాగాలుగా మాట్లాడితే వాతము, పిత్తము, కఫం, ఈ మూడిని నియంత్రించడానికి ఒక చూర్ణం ఉంది.
ఉమ్. ఓకే
తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ.
ఓకే.
తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ, ఈ మూడిని కలిపేమంటారు త్రిఫల.
ఉసిరికాయ, కరక్కాయ. ఉమ్. ఓకే.
త్రిఫల చూర్ణం సేవిస్తే కఫాన్ని చంపేస్తుంది, పిత్తాన్ని చంపేస్తుంది, వాతాన్ని చంపేస్తుంది.
ఉమ్, ఉమ్. ఓకే
వాతాన్ని చంపడానికి ఏముంది ఇక్కడ? ఉసిరికాయ ఉంది.
ఓకే
కఫాన్ని చంపడానికి కరక్కాయ ఉంది. ఇక దేహంలో ఉండే పిత్తాశయంలో ఉండే సమస్యని పరిష్కారం చేయడానికి తానికాయ, తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ కలిపిన చూర్ణం త్రిఫల చూర్ణం,
ఓకే. కరక్కాయ. ఇది త్రిఫలా చూర్ణం. అది మనం గతం వీడియోలో చేసింది త్రికట చూర్ణం, అందులో మిరియాలు, సొంటి, పిప్పళ్ళు.
త్రికట చూర్ణం. అది పిప్పళ్ళు చెప్పాను కదండి.
సో
అద్భుతమైన బాణాలు రెండే, ఒకటి త్రికటం, రెండోటి త్రిఫలం.
ఆ, త్రికట, త్రిఫల. ఇప్పుడు ఈ త్రిఫల చూర్ణం అనే సీక్రెట్ని మీరు వాడతారనమాట రోజు.
ఎస్, రోజు వాడతా.
ఓకే.
దాన్ని ఏం చేస్తాను నేను, ఒక ఎంటీ క్యాప్సూల్కి లోడ్ చేసుకుంటా.
మ్మ్హ్మ్. మూడు కలిపి చేసిన పొడి. మ్మ్.
దాన్ని మంచి క్వాలిటీ ఎంటీ క్యాప్సూల్లో లోడ్ చేసి పెట్టుకుంటా.
మ్మ్, మ్మ్.
రోజుకు మూడు మూడు క్యాప్సూల్ వేసుకుంటా. అదే నా ఎనర్జీకి ముఖ్యం అనుకుంటా నేను.
ఓకే ఓకే. మ్మ్.
ఉదయం ఒకటి తీసుకుంటా, మధ్యాహ్నం రా. దీనివల్ల తిన్న తర్వాత దీనివల్ల ఎనర్జీగా ఉంటా, కంటి చూపు పెరుగుతుంది, మంచి వాయిస్ కూడా వస్తుంది, రక్తం చెడిపోదు, కీళ్ళు నొప్పులు రావు, ఆర్గానం తింటాం, తిన్నది అలాగే అరిగిపోతాం, మల విసర్జన ప్రాబ్లం ఉండదు.
తిన్న తర్వాతేనా సార్? హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్కరూ వాడదగ్గ చూర్ణమే త్రిఫల చూర్ణం.
త్రిఫలా చూర్ణం. త్రి త్రిఫలా చూర్ణంలో మీరు వాడే ఆ మూడు ఇంగ్రీడియంట్స్‌ని చిన్నగా చెప్పేశారు.
ఈ సీక్రెట్ చెప్పేశా చెప్పేశా చెప్పేశా.
ఆ సీక్రెట్ చెప్పేశారు. ఆ మూడు ఇంగ్రీడియంట్స్‌ని ఒక చిన్నగా అంటే మీ పొడి పట్టి పేస్ట్ లాగా చేసుకుంటారా సార్?
లేదండి, ఒక ఎంటీ క్యాప్సూల్లో లోడ్ చేసి పెట్టుకుంటా
ఓకే. ఓకే. ఎంప్టీ క్యాప్సూల్‌లో డైరెక్ట్ ఆ పొడి వేసి మీరు లోడ్ చేసేసి నీ తిన్న తర్వాత ఒక ఐదు, పది నిమిషాల గ్యాప్‌తో వేసేసుకుంటారు.
అంతే. వేసుకోవడం, నీళ్ళు తాగడం అంతే, దాని పని దాన్ని చూసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది.
అంతే. ఖతం.
కానీ ఇదే త్రిఫల చూర్ణాన్ని స్వచ్ఛమైన నెయ్యిలో కలిపి ఘృతం, త్రిఫలంబును ఘృతంబున మర్దనము గావించిన దివ్య దృష్టి పెరుగును అన్నాడు.
అంతే. హ్మ్. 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 హుహు.
అంటే త్రిఫలాలని మంచి తేనెలో కలిపి, మంచి నెయ్యిలో కలిపి దీన్ని సేవిస్తే కంటి చూపు పెరుగుతుంది, కార్నియా ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ల్యాప్టాప్ల ముందర కూర్చొని ఏడుస్తుంటారు పిల్లలు,
హ్మ్. అవును. పొద్దున్నుంచి రాత్రి దాకా అదే మళ్ళీ పొద్దున
ఇదే పని, ఏం చేస్తాం, వాళ్ళ బిజినెస్ అది.
అది.
వీళ్ళు పిల్లగాళ్ళు వీళ్ళందరూ త్రిఫల చూర్ణాన్ని వాడమని ఈ ఛానల్ ద్వారా నేను తెలియజేస్తున్నా.
హ్మ్. సో
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అలా కలపడం, ఈ త్రిఫలాలని మంచి నెయ్యిలో కలిపి అలా పాల్లో కలుపుకొని తీసుకునే ఇంకా అద్భుతం,
నెయ్యి ఆహ్, వీటిని కలిపి పాలల్లో తీసుకోవచ్చా సార్? ఎటువంటి ఇబ్బందుండదా?
ఏం ఇబ్బంది ఉండదు.
నీళ్ళల్లో తీసుకోవచ్చంటారా?
తీసుకోవచ్చు, బెనిఫిట్స్ ఉండదు.
ఎక్కువ ఎఫెక్టివ్‌గా పనిచేయదు.
చెయ్యి
పాలల్లో తీసుకుంటే బావుంటుందంట. ఉత్తమం.
తేనెలో తీసుకోవచ్చు.
హ్మ్.
తేనెలో తీసుకుంటే ఈ వాత కఫాలు ఉంటాయి, కఫం వాతం ఉంటుంది, కఫము ఉంటుంది, పిత్తం ఉండదు, వాటికి పనిచేస్తుంది.
హ్మ్. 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 సో, అంటే ఈ మూడు ఇంగ్రీడియెంట్స్‌ని మనం పాలు పాలల్లో వీటిని మరగపెట్టి వడబోసుకోవచ్చు.
ఆహా చేయకూడదమ్మా, ఇది నెయ్యిలో కలపాల దీన్ని.
ఆహా! ఆహా!
ఇది త్రిఫలాన్ని తానికాయ, ఉసిరికాయ, కరక్కాయలని ఇలా మనం నెయ్యిలో కలిపి సప్పరించి పాలు తాగేయాలి.
హ్మ్. కానీ ఓకే. నెయ్యిలో కలిపి చప్పరించి తాగేసి పాలు తాగేసేయాలి. గోరువెచ్చని నీళ్ళు త పాలు తాగేసేయాలి.
అంతే, తాగేయాలి.
హ్మ్.
అద్భుతంగా ఉంటుంది ఇది.
ఓకే.
నలభై రోజులు వాడి చూడండి, మీకు సమాధానం చెప్ప చెప్పచ్చు కావాల్సింటే. ఎందుకంటే రెటినా పెరుగుతుంది.
ఆహారం ఎటువంటివి తీసుకుంటారు సార్ మీరు?
రోజు ఉదయాన్నే ఐదు జొన్న రొట్టెలు తింటానమ్మా.
హ్మ్.
దాంట్లో కూర ఉండొచ్చు, లేదా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ నంచుకోవచ్చు.
ఓకే.
ఇది మధ్యాహ్నం ఒకటి రెండు రొట్టెలు ఉంటే తింటా, లేదా రాగి సంకటి తింటా.
హ్మ్. ఓకే.
రాత్రి కూడా భోంచేస్తా.
హ్మ్.
మధ్యాహ్నం ఖచ్చితంగా కాస్త మజ్జిగన్నం తింటా, పెరుగు తిన్నాం.
హ్మ్.
రోజు ఐదు టీ స్పూన్ల నెయ్యి వాడతా.
హ్మ్.
ఒక రెండు గుంటలు బెల్లం తింటా, ఒక నిమ్మకాయ తింటా.
హ్మ్.
బాడీలో సిట్రిక్ యాసిడ్ ఉత్పత్తి కాదమ్మా. సిట్రిక్ అంటే నిమ్మకాయ, బయట నుంచి తీసుకోవాల్సిందే అది.
హ్మ్. హ్మ్.
నిమ్మకాయ బయట నుంచి తీసుకోవాలా, నిమ్మరసంలో వచ్చే సిట్రిక్ యాసిడ్ బాడీలో ఉత్పత్తి కాదు, బయట నుంచి వస్తుంది అది.
ఓకే. హ్మ్.
డి విటమిన్ ఆ సూర్యుని భగవాన్ వల్ల వస్తుంది.
హ్మ్.
ఇది ఆరోగ్యం, దీనివల్ల నా ఆరోగ్యం ఇట్లుంది.
ఓకే.
ఎక్కువ ఆడ తిరుగుతూ ఉంటా, అడవుల్లో తిరుగుతుంటా. ఈ సిటీల్లో అంటే నాకు నచ్చదమ్మా ఈ ఈ గాలులు, ఈ వాతావరణం ఎక్కువ.
హ్మ్. <laughs> ఓకే.
అందుకే ఎక్కువ అడవు ఎప్పుడు అడవులకు వస్తుంటాను నన్ను కలవడానికి కొంతమంది.
హ్మ్.
అక్కడే మందులు దంచుకోవడం చేసుకోవడము, స్వామి కార్యం స్వకార్యం రెండు జరిగిపోతాయి అక్కడ నాకు.
సూపర్. అంటే మొత్తానికి హ్యాపీగా మీ ప్రశాంతమైన వాతావరణాన్ని, లైఫ్ స్టైల్‌ని మీరు క్రియేట్ చేసుకున్నారు.
ఎస్,
సో, ఎగ్జాక్ట్ అదే లైఫ్‌లో అందరూ ఉండలేకపోయినా, ఈ సిటీలో ఉండి పనులు చేసుకున్న వాళ్ళకైనా సరే మీరిచ్చిన ఆ సీక్రెట్ త్రిఫలా చూర్ణం.
చెట్లను పెంచండి మీ ఇంటికాడ, ప్రతి ఇంటికాడ చెట్లను పెంచండి.
ఆ!
ఈరోజు చెట్లు లేక ఈరోజు మనం ఇట్లా అయిపోతూ ఉండేది.
హ్మ్.
ఎక్కువగా చెట్ల కిందే ఉంటాం మేము. మేమంతా పిల్లలు మేకల మేపిన వాళ్ళం, గొర్రెల మేపిన వాళ్ళం, ఆవులు పాలు పితికిన వాళ్ళం.
రైట్.
పల్లె వాతావరణం కదండి. అందుకే ఆ వాతావరణంలో ఈరోజు మేము బతకడం చాలా ఇష్టపడుతున్నాం మేము. ప్రకృతే సమాజానికి శ్రీరామరక్ష.
అవును. అద్భుతం. సో, అంటే ఈ త్రిఫలా చూర్ణం మీరు వాడటం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో సార్ అయితే చెప్పారు. సార్ అంటే ఎన్ని బెనిఫిట్స్ ఆల్మోస్ట్ ఆరోగ్యంగా ఉంటాం, కంటి చూపు పెరుగుతుంది, ఆహ్, ఎనర్జెటిక్‌గా ఉంటాము, నీరసం తగ్గుతుంది. ఆహ్, రోజు మొత్తంలో వాళ్ళంతా పని చేసిన వాళ్ళైనా సరే ఆహ్, ప్రశాంతంగా నలభై రోజులు వాడితే ఆ రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది.
పక్కా పది రోజుల్లోనే మొదలవుతుంది మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
ఎన్ని ఓకే. అద్భుతం. సూపర్.
కానీ క్రమం త ఈరోజు పది గంటలకి కరెక్ట్ పది గంటలకి టైం పది గంటలకు వస్తా ఈ మందు పోతూ ఉన్నారు బాడీలోకి.
హ్మ్.
టైమింగ్ మెయింటైన్ చేయాలి ఇక్కడ,
హ్మ్. కరెక్ట్ టైంలో అప్పుడే అది ఆటోమేటిక్‌గా మెషిన్ పనిచేస్తుంది.
పనిచేస్తుంది, రీజనరేట్ అవుతుంది బాడీలో
రైట్. అట్లా ఒక నలభై రోజులు దాన్ని క్యాప్సూల్స్‌గా కానీ లేదా ఆ పొడిని కొద్దిగా నెయ్యితో తీసుకొని తర్వాత గోరువెచ్చని పాలు తాగేస్తే అట్లా మూడు పూటలు కూడా తీసుకుంటే మీకు మంచి అద్భుతమైన రిజల్ట్స్ నలభై రోజుల్లో చూడొచ్చు అని చెప్తున్నారు.
ఖచ్చితంగా.
మరి ఇటువంటి మరిన్ని టిప్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ iDream.